తులారాశి ఈ సంవత్సరం అంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగులో అంటే ఈ సంవత్సరం ఈ నెల మొత్తం కూడా తులారాశి వాడికి ఎలా ఉండబోతుంది? బ్రహ్మాండంగా ఉండబోతుందండి, భయం ఏముందండి, సూపర్గా ఉండబోతుంది. ఎందుకు చెప్పాను? ఎందుకంటే మీ రాశ్యాధిపతి శుక్రుడు ద్వితీయ భావంలో ఉండము ఉండడము, అలాగే నైన్త్ హౌస్ లార్డ్ శుక్రుడితో ద్వితీయ భావంలో ఉండడము, మీ రాశిని గురుడు దృష్టి ఉండడం వల్ల పర్ఫెక్ట్, చాలా బాగుంది. అంటే ఏ పని అయినా సరే విజయం సాధించడము, ఆనందంగా ఉండడము, అలాగే ప్రతి పని కూడా సునాయాసంగా చేయడము, తెలివితేటలు ఎక్కువ ఉండడము, ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వం ఉండడము, ప్రతిరోజు అంటే ప్రతిసారి మీకు అవకాశం ఉన్నప్పుడల్లా ప్రయాణాలు చేయడం, ప్రయాణాలు అంటే మీకు బాగా ఇష్టం, మంచి మంచి డ్రెస్సులు వేయడము, ప్రయాణాలందు ప్రీతి కలగడము, ఇవన్నీ ఇంక చాలా ఉంది కదండి. విద్యలో బాగా రాణించడం, గురు దృష్టి కదా, ఎప్పుడు నిరంతరం సంతోషంగా ఉండడం జరుగుతుంది. సజ్జనులు సావాసం కూడా చేస్తారు, మంచి మంచి వాళ్ళతో స్నేహం ఉంటుంది, పెద్దల యొక్క స్నేహం ఉంటుంది, బాగుంటుంది. స్త్రీలలో శ్రేష్ఠుడు అనిపించుకుంటారు. ఎక్కడైతే ఇప్పుడు గురు దృష్టి మీరు రాసుకుందో మంచి అదృష్టవంతుడు, బాగా తెలివైన వాళ్ళు, మీరు ప్రతి పని సక్సెస్ఫుల్గా ఉంటుంది అని చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ధనయోగం గురించి చెప్పుకుందాం. ధనయోగం మీకు రావడం లేట్ అవుతుందమ్మా తప్ప ధనం వచ్చి తీరుతుంది. ఎందుకు రావడం లేట్ అవుతుందంటే శని దృష్టి ఉంది. ఏదేమైనా మీకు నైన్త్ హౌస్ లార్డ్ మీ రాశ్యాధిపతి ఖచ్చితంగా ద్వితీయ భావంలో ఉండడము, ద్వితీయాధిపతి కూడా చాలా బాగుండడం వలన ధనయోగం బాగా ఉంటుంది మీకు. అంటే సంగీత సాహిత్యంలో ముందు ముఖ్యంగా పని చెప్పాలండి, బుధ శుక్రులు కలిసి ఉంటే, ద్వితీయ భావంలో కలిసి ఉంటే వాళ్ళకి ల్యాండ్స్ ఉంటాయి. వృశ్చిక రాశి కదా, భూములు కొనుగోలు చేస్తారన్నలో సందేహం లేదు. అందుకే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి సక్సెస్ ఉంటుంది. అది పక్కన పెడితే నాటక రంగంలో ఉన్న వాళ్ళకి, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే ఆర్టిస్ట్ అంటాం కదా, సినిమా రంగంలో ఆర్టిస్టులకి వాళ్ళకి, సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి, నృత్య కళాకారులకి, ఒక విధంగా ఒక మాట చెప్పాలంటే కళారంగంలో ఉన్న వాళ్ళకి మంచి జరుగుతుంది, ఆపర్చునిటీస్ వస్తాయి. అలాగే బాగా పాటలు పాడే వాళ్ళకి, యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి అద్భుతమైన ప్రతిభ ఉంటుంది, కనబ అద్భుతమైన ప్రతిభ కనబరుస్తారు. ముఖవర్చస్సు పెరుగుతుంది, మాట తీరు బ్రహ్మాండంగా ఉంటుంది, స్పష్టత, ఎదుటివాడికి ఏం చెప్పాలో అనుకున్నారో స్పష్టత ఉండి తీరుతుంది. అందుకని అందుకనే కదండి మీరు ఎప్పుడు ఏం మాట్లాడినా కూడా అద్భుతంగా మాట్లాడుతుంటారు. అందుకని మీకు స్పీచెస్ ఇస్తుంటారు కదా మీరు బాగా, అంటే లేడీస్ కూడా చెప్తాను ఉండే, మీరు బాగా మాట్లాడుతుంటారు మీకు. ఎందుకంటే బాగా ద్వితీయ భావంలో బుధుడు శుక్రుడు ఉన్నారంటే ఎక్కువ అనర్గళంగా మాట్లాడుతూనే ఉంటారు. ధనం కూడా అలాగే ఉంటుంది. అందుకని మీ కుటుంబంలో మీకు మంచి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. సరే, కొద్దిగా ధనం రావడంలోనూ కొద్దిగా మీ కుటుంబంలోనూ చిన్న చిన్న ఇబ్బందులు శని దృష్టి వల్ల ఉంటుంది తప్ప మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏదేమైనా మీకు మూడో భావంలో రవితో కలిసి కుజుడు ధైర్యం బాగా ఎక్కువ ఉంటుంది. సరే, ముందర రవి బుధుల గురించి మాట్లాడుకుందాం. రవి బుధులు కాంబినేషన్ మూడో భావంలో ఉండడం వలన ప్రయాణాలు చేయడము, మీ తోబుట్టువులను కలవడము, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోవడము, అలాగే పత్రికా రంగంలో ఉన్న వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు కలగడము, వే ఆఫ్ లివింగ్ స్టైల్ మీరు చెప్పక్కర్లా, మీకు అద్భుతంగా ఉంటుంది. వాహన యోగం కొనుక్కోవడము, ఎదుటి వాళ్ళకి భరోసా ఇవ్వడము, ధైర్యంగా ఉండడము, రవికుజులు కాంబినేషన్ కదండి మూడో భావం పర్ఫెక్ట్. సరే, ఈ రవిబుధుల కాంబినేషన్ అంటే ఒక విషయం చెప్పాలి మీకు, వైద్య హౌసెస్ ఉంటాయి. అంటే వైద్య రంగంలో ఉన్నటువంటి కొన్ని హౌసెస్ అంటాం కదా, మేషము ఉంటాయి కదా, వాటిల్లో ధనురాశులు, వైద్య రంగ రాశులు కొన్ని ఉంటాయి ఆరు. సరే, దాంట్లో ధనుర్రాశి ఒకటి, ఆరు అంటే ఆరో సంథింగ్ ఏడో నాకు గుర్తులేదు. ఆ రాశులు ధనుర్రాశి ఒకటండి. మీలో డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి రవి బుధులు రవి బుధులు కాంబినేషన్ వలన మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. మంచి వైద్యుడిగా గుర్తింపు, గౌరవము, ధనాదాయం వండి తీరుతుంది, డౌట్ లేదు. అలాగే రవి బుధుల కాంబినేషన్ వల్ల విద్యలో బాగా రాణిస్తారు. Auditors, government auditors, statutory statutory auditors అని, కాస్ట్ అకౌంటెంట్, మేము చార్టెడ్ అకౌంటెంట్స్, కాస్ట్ అకౌంటెంట్స్ అంటాం కదా, నేను కూడా కాస్ట్ అకౌంట్ సీఎంఏ కదండి. సో దానివల్ల అంటే ఆ రంగంలో ఉన్న వాళ్ళకి గుర్తింపు ఉంటుందని అర్థం. సరే, ఈ కాంబినేషన్ వల్ల అదే కాకుండా కొంతమందికి ఈ ప్రభావం ఏంటంటే బాగా మాట్లాడే శక్తి, కొంతమందికి జాతకాలు చెప్పడము, ఆస్ట్రాలజర్స్ ఉంటారు కదండి, వాళ్ళకి మంచి యోగం కలగడము ఖచ్చితంగా ఉంటుంది. రవిబుధుల కాంబినేషనే. ఇంత కాకుండా బుధకుజుల కాంబినేషన్ గురించి చెప్పుకుందాం. అంటే ఇవన్నీ చెప్పాలంటే ప్లానెట్ పొజిషన్ కరెక్ట్గా ఉండాలండి, చెప్తా ఉంది కాబట్టి చెప్తున్నాను నేను. సో ఈ బుధ ఈ కాంబినేషన్ వల్ల ఏమవుతుందంటే డాక్టర్స్ వృత్తిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆపరేషన్స్ చేసేటప్పుడు మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు అంటే సందేహం లేదు, తెచ్చుకుంటారు కూడా. అంటే వైద్య వృత్తిలో ఆపరేషన్స్ చేసుకుంటే డాక్టర్ వృత్తి డాక్టర్స్గా బుధ కుజ బుధులు కాంబినేషన్ వలన ఇది సాధ్యమవుతుంది వాళ్ళు ఉన్నారు. అంతేకాదండి, బుధ శుక్రులు కాంబినేషన్లో చెప్పుకుంటూ వెళ్ళిపోతే చాలా ఉంటుంది, వాహన యోగం ఉంటుందని ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఫోర్త్ భావంలో రవి, ట్వెల్త్ హౌస్లో మీ లాభాధిపతి పదకొండు ఫోర్త్ భావంలో ఉన్నాడు కదా, విద్య ద్వారా బాగా ధనం సంపాదిస్తారు. రవి ప్రభావం వలన ఫోర్త్ భావంలో రవి ఉండడం వలన వాహన యోగం ఉంటుంది. అలాగే వాహన యోగంతో పాటు తల్లిగారి ఆరోగ్యము, తండ్రి గారి యొక్క పరిస్థితి చాలా బాగుంటుంది. ఫోర్త్ భావంలో రవి అంత మంచివాడు కాకపోయినా యోగాన్నే మంచి యోగాన్నే ఇస్తాడు అంత సందేహం లేదు. పంచమ స్థానంలో శని అంటే యాక్చువల్గా శని మీకు fourth house lord and fifth house lord Shani మంచివాడు, ఖచ్చితంగా మంచివాడు. పైగా మీకు కోణాధిపత్యం వచ్చిన శని మంచివాడు, చాలా మంచివాడు కాబట్టి మంచి మంచి ఫలితాలు ఇస్తాడు. అంటే సాహిత్య రంగంలోనూ, లేకపోతే సినిమా రంగంలోనూ, లేకపోతే స్టాక్ అండ్ షేర్స్ వాటిల్లోనూ ఇలాగా మీకు పెట్టుబడి పెట్టే విషయంలో కొంత ఇబ్బందులు కలిగించినప్పటికీ సక్సెస్ రేట్ ఇస్తాడు, అంత డౌట్ లేదు. ఆరో భావంలో శని రాహు గురించి చెప్పుకోతారు. ఆరో భావంలో రాహు అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. ఏంటంటే విజయం సాధించడంలో సక్సెస్ రేట్ ఎక్కువ ఇవ్వడము, మేనమామలకి అద్భుతమైన ఫలితాలు కలిగించడము, పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి విజయం సాధించడము, పదవులు రావడం వచ్చేది చేయడము రాహు యొక్క ప్రభావంలోనే ఉంటుంది అంతా. గంగా స్నానాలు చేయించడము, కాంపిటీషన్ ఎగ్జామ్స్లో విజయం సాధించడము. మీరు గ్రూప్స్ రాస్తున్నారు, గ్రూప్స్ అంటే తెలుసు కదండి, అంటే సివిల్ సర్వీసెస్ అంటాము. గ్రూప్స్ అంటే గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉంటాం కదా గవర్నమెంట్ సర్వీసెస్, వాటిలో కానీ మీరు ఏ ఎగ్జామ్స్ రాస్తున్నారో ఆ ఎగ్జామ్స్లో కానీ విజయం తథ్యము. సప్తమ భావంలో గురుడు అంటే గురు ప్రభావం ఉండడం వలన పుణ్య కార్యక్రమాలు, శుభ శుభకార్యాలు, శుభ శుభ అంటే శుభకార్యాలతో పాటు మంచి మంచి కార్యక్రమాలు చేయడము, భార్యాభర్తల విషయంలో అనురాగం ఉండడము, చక్కగా విహారయాత్రలు చేయడము, మీరు చేస్తున్న వ్యాపారాభివృద్ధి కలగడము, బిజినెస్ పార్ట్నర్స్ సక్సెస్ఫుల్గా ఉండడము, ఇలా అనేక రకాలుగా చెప్పచ్చండి. అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. అష్టమాధిపతి అష్టమ స్థానం చూ చూడడం వలన చిన్నపాటి అనారోగ్య సమస్యలు వస్తాయి, కానీ తగ్గుతాయి. చూస్తున్నాడు కదా, శుక్రుడు చూస్తున్నాడు కదా, ఏ ప్రాబ్లం లేదు. మీ మీకు మీ రాశికి గురుదృష్టి ఉంది, ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా వాటి నుంచి బయటపడతారు. సరే, ఆ పక్కా పెడదాం. సో ఇప్పుడు మీకు భాగ్యస్థానం చూసుకుందాం. భాగ్యాధిపతి వాడు బుధుడు కదా. భాగ్యాధిపతి మూడో భావంలో ఉండి ఉండడం వలన దూర ప్రాంత ప్రయాణాలు, దగ్గర ప్రాంత ప్రయాణాలు మీరు చేసి తీరుతారు. మీరు చేస్తున్న బిజినెస్లో బాగా వృద్ధి అవుతుంది. చదువులో హయ్యర్ ఎడ్యుకేషన్ వచ్చి తీరుతుంది. ఎంఎస్లు అని పీజీ కోర్సులు చేస్తారు చేస్తారు. మీరు చేస్తున్న వ్యాపార అభివృద్ధి అంచు వ్యాపారాభివృద్ధి అంచెలు అంచెలుగా డెవలప్ అయిపోతుంది, డౌటే లేదు. అలాగే కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి మంచి సక్సెస్ రేటు ఎక్కువ ఉంది. మీరు చేస్తున్న ఉద్యోగాల్లో కూడా మంచి ప్ర ప్రమోషన్స్ రావడము, ప్రగతి కలగడము, అలాగే గుర్తింపు గౌరవం దక్కడము, ఇంక చెప్పవలసిన అవసరం లేదండి. అలా అంచెలంచెలుగా వెళ్ళిపోతుంటారు. ఇంకా పదకొండో భావన చూసుకుంటే గురుదృష్టి ఉంది కాబట్టి మీ పెద్దవాళ్ళు, మీ అన్నయ్య గారికి బాగుంటుంది. కొన్ని సందర్భాల్లో శని దృష్టి ఉందిగా చూస్తున్నాడు కాబట్టి కొద్దిగా అనారోగ్య సమస్యలు వస్తాయనడం సందేహం లేదు. ఏదేమైనా కేతు పన్నెండో భావన ఉండడం వలన ముఖ్యంగా దైవ దర్శనాలు ఎక్కువ చేసడానికి అవకాశాలు ఉన్నాయి. ఖర్చులు అధికంగా ఇస్తాడు, సన్మానాలు జరిగేట్టు చేస్తుంటాడు. కేతు మోక్షకారకుడు అంటాం కానీ మీకు మోక్షం ఇప్పుడేం కాదు. మీకు అద్భుతం, కొన్ని ఏళ్ళు బతకాలి, వంద ఏళ్ళు బతకాలి, అవన్నీ కాదు. పన్నెండు భావంలో కేతు ఉన్నాడు కాబట్టి టెంపుల్స్ చూపించేట్టు చేస్తాడు ఆయన, గణపతి ఆరాధన చేసేట్టు చేస్తుంటాడు ఆయన, విష్ణు దర్శనం చేసేట్టు చేస్తుంటాడు. కాబట్టి మీకు ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీరు గణపతి కేతు ప్రభావం ఉండకుండా ఉండాలంటే గణపతి ఆరాధన చేసుకోండి, ఇంకా పెద్ద ప్రాబ్లం ఏం లేదు. మీ జాతకం మొత్తం కూడా అద్భుతంగా, అంటే జాతకం అంటే మీన్ మీ రాశి వాళ్ళకి చాలా బాగుంది. సో గురు ప్రభావం మీకు మీ మీద ఉంది కాబట్టి ఈ సంవత్సరం సంవత్సరంలో జనవరి నెల మొత్తంతో స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఆనందంగా నవ్వుతూ విశేషంగా లాభంతో ఎప్పుడు నూతన ఉత్సాహంతో కార్య సాధన కార్య లాభంతో ఎప్పుడు సక్సెస్ఫుల్గా ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.